హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేనండి మీ అగ్రిటెక్ బాలు. ఫ్రెండ్స్, నేనైతే ఎర్రకందులు వీడియో మీకు చూపించాను కదా, అవైతే ఇప్పుడు మొలకలు వచ్చాయి ఫ్రెండ్స్. ఎలా వచ్చున్నాయి ఏటనేది మీకు చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మేము జల్లినటువంటి ఈ ఎర్రకందులు చాలా బాగా మొలకలు వచ్చాయి ఫ్రెండ్స్. అయితే వీటి పక్షులు కూడా తినేస్తున్నాయి. అయినప్పటికీ మేము రోజు వచ్చి దీన్ని కాస్తున్నాం అనమాట. ఇప్పుడైతే మొలకలు ఎంత నీట్గా ఉన్నాయో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఎంత నీట్గా మొలకలు వచ్చున్నాయో చూడండి. మా రైతుకి ఇంతకన్నా ఆనందం ఏం లేదు ఫ్రెండ్స్, రైతులం కదా. చాలా బాగుంది చూడండి, చాలా చక్కగా మొలకలు అయితే వచ్చాయి. తగిన సమయంలో చక్కగా వర్షాలు అయితే పడ్డాయి మాకు. అయితే ఫ్రెండ్స్, కిందన ఇంకో రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి అయితే కొంచెం నాటలేదు. రైతుకి కొంచెం బాధాకరమైన విషయమే అవన్నీ. చూడండి, నేను మా అబ్బాయి అయితే వచ్చాం. చూడండి మా అబ్బాయి, హాయ్ చెప్పు అబ్బాయి మన సబ్స్క్రైబర్లకి. ఓకే చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా మొలకలు వచ్చాయో చూడండి. చూడండి, పక్షులు వాలకుండా ఉండడం కోసం మేమైతే బొమ్మలు లాంటివి అలాంటివి తయారు చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye bye.